ఇంద్రకీలాద్రిపై కిడ్నాపర్ల చెర నుంచి బాలుని ఓ A.S.I సమయస్ఫూర్తితో కాపాడారు. జగ్గయ్యపేటకు చెందిన లావణ్య తన నాలుగేళ్ల కుమారుడు ఆరుష్తో కలిసి దుర్గమ్మ దర్శనానికి వచ్చారు. దర్శనం అనంతరం ఏడు అంతస్తులో ఉన్న సమయంలో బాలుడు తల్లికి దూరమయ్యాడు. లావణ్య తన కుమారుడి కోసం మూడు గంటల పాటు ఆలయ ప్రాంగణంలో వెతికారు. కనపడకపోవడంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఫైర్ డిపార్ట్మెంట్ A.S.I సత్యనారాయణ అమ్మవారి దర్శనానికి వచ్చారు. లిఫ్ట్ వద్దకు వెళ్తున్న క్రమంలో ఇద్దరు వ్యక్తులు బలవంతంగా తీసుకెళ్తుండగా బాలుడు ఏడుస్తూ కనిపించాడు. అనుమానం వచ్చిన A.S.I సత్యనారాయణ ఆ వ్యక్తులను ప్రశ్నించారు. బెంబేలెత్తిన ఆ ఇద్దరు వ్యక్తులు బాలుణ్ణి వదిలి పారిపోయారు. బాలుణ్ణి తన వద్దకు తీసుకున్న A.S.I సత్యనారాయణ వెంటనే ఆలయం ఈవో శ్రీనివాస్ నాయక్, చైర్మన్ రాధాకృష్ణకు జరిగిన విషయాన్ని వివరించారు. అధికారులు స్పందించి బాలుడి తల్లి లావణ్యను గుర్తించారు. బాలుణ్ణి సురక్షితంగా తల్లికి అప్పగించారు. సమయస్ఫూర్తితో బాలుణ్ణి కాపాడిన A.S.I సత్యనారాయణను ఆలయ ఈవో, చైర్మన్ అభినందించారు.